హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసరికి బావిలో చేద తీయడం అండి. అంటే మనకి బారసాల జరిగే ముందు ఈ ప్రొసీజర్ అయితే చేయాలంట. ఎవరైతే మదర్ ఉన్నారో, బేబీ మదరు, తను చేయాలంటండి. ఫస్ట్ అయితే మనం చేద తీయడానికి దేంతో అయితే తీయాలనుకుంటున్నాం దానికి సంబంధించి దానికి తాడేసి కట్టాలి. అలానే ఇంకా పసుపు, కుంకుమ, గంధము, తాంబూలము, ఒక చిన్నులపాయి, కొంచెం మజ్జిగ ఇవన్నీ కావాలండి ప్రొసీజర్కి అయితే. ఇది బావి దగ్గర చేస్తారనమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇట్లాగా ఇది ఉంటే, ఇది బావి అయితే కాదండి, వాటర్ అనేవి స్టోర్ చేసుకునేది దాంట్లో చేస్తున్నారనమాట. ఇంకా దేనికైతే చేస్తున్నాం దాని మీద ఇలాగా పసుపు అయితే రాయాలంట. పసుపు రాసి ఒక 5 బొట్లు అలాగా కుంకుమ బొట్లు పెట్టాలంటండి. ఈ విధంగా కుంకుమ బొట్లు అవి పెట్టిన తర్వాత మనము ముందుగా తాంబూలం ఒకటి తీసుకొని రావాలన్నమాట. ఆ తాంబూలంని ఈ బావికి పెట్టేసేయాలండి. ఇది పెట్టిన తర్వాత మనము దీంట్లో నుంచి వాటర్ అయితే చేదతో తీయాల్సి వస్తుంది. చేద అంటే తోడ్డాన్ని చేద అని చెప్పి అంటారంట. సో దానికి దేంతో అయితే తీయాలనుకుంటున్నామో దానికి ముందుగా పసుపు అట్లానే కుంకుమ బొట్లు పెట్టాలండి. ఇది మరీ పెద్దది కాకుండా కొంచెం చిన్నగా ఉంటే బెటర్ అండి. ఎందుకంటే తను ఆపరేషన్ కానీ నార్మల్ డెలివరీ అవ్వచ్చు, ఆపరేషన్ అవ్వచ్చు, ఏదైనా సరే బరువులు అయితే ఎత్తకూడదు కాబట్టి ఇలా ఆచారం ప్రకారంగా ఒక చిన్న దానికి బిందెకి తాడైతే కట్టి వాటర్ని అయితే తీస్తారండి. అలాగా కొన్ని వాటర్, ఎంత ఎక్కువ వాటర్ తీస్తే అంత మంచిదంట బేబీకి. ఇంకా అందుకని మా సిస్టర్ అయితే నేను ఎక్కువే తీస్తాను అది అని చెప్పి కొంచెం ఎక్కువ వాటర్ తీసింది, బాగానే తీసింది అనమాట. ఎందుకంటే మనకైతే అలవాట్లు ఉండవు కదండి బావిలో వాటర్ తోడడం ఇవన్నీ. పల్లెటూళ్ళలో అయితే ఉంటాయి కానీ ఇక్కడ సిటీస్లో, టౌన్స్లో ఎక్కడైతే ఉండవు. ఇంకా తీసిన తర్వాత ఈ పద్ధతి ఏంటి అని చెప్పి మా నాన్నమ్మనైతే నేను అడిగాను అనమాట, ఎందుకు ఇలాగా వాటర్ తీపిస్తారు ఏంటి అని అంటే, ఇలాగా చేసేటప్పుడు తన అత్తగారు ఎవరైతే ఉంటారో ఆవిడ వచ్చేసరికి సూర్యభగవానికి కోరుకుంటుందంటండి, తన కోడలు ఎప్పుడూ కూడా ఏటా బాలింత ఏటా సులింత అని చెప్పి ఉండాలని కోరుకుంటుందంట. ఒకప్పుడు అట్లా కోరుకునేవారంటండి. ఇది ఒక సామెత. ఈ విధంగా తోడిన తర్వాత బావిలో నుంచి వాటర్ అందులోకి కొన్ని మజ్జిగ అయితే వేయాలంటండి. అలానే ఒక చిన్నులపాయ రబ్బ కూడా వేయాలంట. ఇలా వేయడం వల్ల తనకి చలువ చేస్తుందని చెప్పి అయితే నమ్ముతారండి. అలాగా తోడిన వాటర్ని ఒక ఐదిట్లోకి అంటే ఒక ఐదుగురు తీసుకెళ్ళాలంట తను తోడిన వాటర్ని. అలాగ ఒక 5 చిన్న చిన్న వాటిల్లోకి అయితే వాటర్ తోడిపించారు. తోడిపించిన తర్వాత ఇట్లా ఐదుగురు కలిసి తీసుకొని రావాలండి. నేను కూడా తీసాను, నా బదులు మా సిస్టర్ వాళ్ళ అత్తయ్య అయితే తీసుకొని వచ్చారనమాట. తీసుకొని ఇలాగా వాటిని తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టాలండి. దానికంటే ముందు లోపలికి వెళ్ళేటప్పుడే ఇట్లాగా కోడలికి హారతి అది ఇచ్చి బొట్టు అవన్నీ పెట్టేసి పేరు అవన్నీ చెప్పమంటారంటండి. మనకి పెళ్ళి అప్పుడు, పెళ్ళి అయిన తర్వాత కొత్తగా ఇంటికి వస్తారు కదా, అత్తగారింటికి వచ్చినప్పుడు కోడలతోటి పేర్లు చెప్పిస్తారు కదా, అదేవిధంగా సేమ్ ఇప్పుడు కూడా లోపలికి వెళ్ళే ముందు కోడలతోటి పేరు, ఎవరితోటి వచ్చావు, ఏంటి, ఎక్కడికి వచ్చావు అని చెప్పి అడిగి చెప్పిస్తారంటండి. చెప్పించిన తర్వాత హారతి ఇచ్చేసి లోపల దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి పెడతారు ఈ వాటర్ని. పెట్టిన తర్వాత బాబు ఉన్నాడు కదా, ఆ బాబుకి స్నానం చేపించేటప్పుడు ఈ వాటర్ని కూడా చేపించే వాటర్లో కలిపేసి స్నానం అయితే చేపిస్తారంటండి. మీలో ఎంతమందికి ఇది తెలుసని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.